వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం 16 చింతల తండాలో జరిగిన జంట హత్యల కేసులో నర్సంపేట పోలీస్ స్టేషన్లో east zone DCP Ravinder press meet నిర్వహించారు.
ఈ సందర్భంగా డీసీపీ రవీందర్ మాట్లాడుతూ జంట హత్యలకు పాల్పడిన నిందితుడు మేకల నాగరాజును హనుమకొండలోని పింగిలి కళాశాల జంక్షన్లో పట్టుకోవడం జరిగింది. గతంలోని నాగరాజుకు దీపికకు ప్రేమ పెళ్లి జరిగిందని దర్యాప్తులో తేలింది. గతంలో నాగరాజుపై దీపిక కేసు పెట్టడం జరిగింది. దానిపై కౌన్సిలింగ్ ఇవ్వడం కూడా జరిగిందని, అట్లాగే గత సంవత్సరం డిసెంబర్ నుంచి వీరు వేరువేరుగా ఉంటున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న దీపిక నాగరాజు విడిపోవడంతో నాగరాజు దీపిక కుటుంబంపై కక్ష పెంచుకుని గత నెల క్రితమే కత్తి కొనుగోలు చేశాడు. అంతేకాకుండా మరొకరిని అమెజాన్లో ఆర్డర్ చేశారు. ఆయుధాలు ధరించి రాత్రి ఫ్రెండ్స్తో మద్యం తాగి 2 గంటల సమయంలో బయట నిద్రిస్తున్న దీపిక తల్లిదండ్రులైన బానోతు శ్రీనివాస్, సుగుణ నిద్రిస్తున్న వారిపై ఒక్కసారి కత్తితో దాడి చేసి హత్య చేశాడు. కానీ దీపిక తమ్ముడు మదన్ లాల్ గాయాలతో తప్పించుకున్నారు. నిందితుడు నాగరాజుపై మర్డర్ కేసు, అటెంప్ట్ మర్డర్ కేసులు నమోదు చేయడం జరిగిందని ఈస్ట్ జోన్ డీసీపీ రవీందర్ వెల్లడించారు.
అయితే ఇతను ఏం చేస్తా అంటే రైట్ ఒక ప్లాన్ ప్రకారం కంపల్సరీ నాకు ఈ అమ్మాయిని దక్కనివ్వడం లేదు, అమ్మాయి నాకు దక్కట్లేదు, దక్కనివ్వడం లేదు, దక్కట్లేదు అనే కాన్సెప్ట్ డెవలప్ చేసుకొని అది ఎట్లయినా చంపాలని డిసైడ్ అయిపోయాడు. ఆ రోజు వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటే కూడా వాళ్ళతో మందాయిండు, ఎక్కడ కూడా డిస్క్లోజ్ చేయట్లేడు, మందాయిండు అని ఎంజాయ్ చేసింది తప్ప. మళ్ళీ ఈవినింగ్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇతను మళ్ళీ పర్సనల్గా ఇతను కూడా సింగిల్గా పోయి ఇతను మందు తెచ్చుకొని మందాయిన తర్వాత 4, 5, 6 ప్రాంతం తాగి రైట్ వెయిట్ చేసిండు, టైం కోసం వెయిట్ చేసిండు. ఎందుకంటే 2 ప్రాంతం 2 అంటే ఎర్లీ మార్నింగ్ అవర్స్ కంపల్సరీ అందరు నిద్రపోతారు కాబట్టి అదొకటి ఆయనకు పిల్లాడికి అవగాహన ఉంది. ఆ ఉద్దేశంతో అంటే దాదాపు ఈ అమ్మాయిని లవ్ చేసే ప్రాంతంలో 5-6 ఏళ్ళు ఆ తండం తిరిగిండు అతను. అక్కడ ఎక్కడ ఏది ఉంటుంది అనేది దానికి అతను పూర్తిగా అవగాహన ఉంది. అక్కడ ప్రతి ప్లేస్ మీద ప్రతి జియోగ్రఫికల్గా కూడా అతనికి మొత్తం అవగాహన ఉంది. వాళ్ళు ఎలా ఉంటారు, ఎక్కడ ఎప్పుడు పడుకుంటారు, ఎప్పుడు లేస్తారని కూడా అతనికి పూర్తి దాని మీద సమాచారం ఉంది. అది మనసులో పెట్టుకొని అతను 2 o'clock ఆ ప్రాంతంలో వచ్చి ఫస్ట్ ఆ అమ్మాయి బయట పడుకున్నప్పుడు, అంటే ఒక మంచంలో వాళ్ళ ఫాదర్ పడుకున్నాడు, ఒక మంచం మీద మా మదర్ను తల్లి పడుకున్నప్పుడు అతను చెద్దరు తీస్తాడు. చెద్దరు తీసినప్పుడు సడన్గా అమ్మాయి చూసి చెద్దరు తీసినప్పుడు భయపడిపోయింది. భయపడిపోయి అనేసరికి అమ్మాయిని కత్తితో కొట్టాడు అతన్ని. కొట్టినప్పుడు అమ్మాయి ఒక చేయి అడ్డం పెట్టింది, ఇంకో చేయి కొట్టినప్పుడు ఇంకో చేయి అడ్డం పెట్టింది. ఈ లోపల మదర్ లేచింది. మదర్ లేచి అమ్మాయి అరుస్తుంది. మదర్ లేచి ఆమెను కూడా, ఎందుకంటే వీళ్ళే ఇదని చేశారు, వీళ్ళే నాకు ఇదని చేశారని చెప్పి అతను ఒక లోపల ఎదురొచ్చిన మదర్ని, తర్వాత ఫాదర్ లేచేసరికి ఫాదర్ని అందరినీ విచక్షణారహితంగా కూడా కొడలు తీసుకొని కొట్టడం జరిగింది. కొట్టినప్పుడు అక్కడ మదర్ అక్కడ స్పాట్లో చనిపోయింది.
ఫాదర్ వచ్చి కొనవుతుంటే అతను తీసుకొని రావడం జరిగింది. వీళ్ళిద్దరు ఎవరిద్దరు పిల్లలు ఉన్నారో వీళ్ళు పారిపోవడం జరిగింది. పారిపోయి వేరే వాళ్ళని దాచుకోవడం వల్ల వీళ్ళు సేఫ్ అయ్యారు. ఏదైతే వీళ్ళ తమ్ముడు మదన్ లాల్ పిల్లవాడిని వారు కొట్టినా కూడా అది లైట్గా ఎస్కేప్ అయింది. లేకపోతే అతన్ని కూడా సీరియస్ ఇంజురీ అయ్యేది. అది ఎస్కేప్ అవడం వల్ల అది ఆడికి తగిలి ఆగిపోయింది. అతని ఆలోచన ఏంటంటే అందరిని చంపేద్దాం అంటే నన్ను నాకు దక్కకుండా చేస్తున్నారు, నాకు దక్కట్లేదు, నాకు దక్కకుండా చేస్తున్నారు అనే కాన్సెప్ట్ డెవలప్ చేసుకొని ఆ విధంగా పోయి అతన్ని చంపాలనే కాన్సెప్ట్తో పోయి ఆడ ప్రయత్నం చేసినప్పుడు అక్కడ ఎదురొచ్చిన వాళ్ళు కూడా చాలా బీభత్సంగా బెదిరించి రావడం జరిగింది. దాని ప్రకారం అతన్ని నైటు మేము రాత్రి పింగిల్ జంక్షన్ దగ్గర కూడా కస్టడీ తీసుకోవడం జరిగింది. అతన్ని కూడా ఇంటరాగేట్ చేసినప్పుడు ఇవే రివీల్ చేశారు. ఇవన్నీ కూడా రివీల్ చేయడం జరిగింది. దీని ప్రకారము ఈరోజు అరెస్ట్ చేయించాము, కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేసాము. ప్రాపర్గా ఎవిడెన్స్ డెవలప్ చేసి ఎక్కడ కూడా లోటుపాటు లేకుండా కూడా ఉండి దాని ప్రకారము మేము మంచి కన్విక్షన్ వచ్చే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తాం. వాళ్ళకు లోకల్ అంటే అడ్మినిస్ట్రేషన్ పరంగా వచ్చే కంప్లైంట్స్ సంబంధించి కూడా మా తరఫున ఏం సహకరించాలో కూడా అవి కూడా మేము సహకరిస్తాం. అందులో కూడా ఎక్కడ ఎటువంటి లేదు. జరిగిన సంఘటన బాధాకరం. దానిపై కూడా ఇక ముందు కూడా ఇంకా ఇలాంటి నోటీస్ వచ్చినప్పుడు ఇంకా స్ట్రిక్ట్గా ఉండడానికి ఇంకా రెగ్యులర్ కౌన్సిలింగ్ చేయడం కూడా మా వంతు ప్రయత్నం చేస్తాం. చెప్తున్నాం, ఈరోజు చాలాసార్లు పోలీసు చెప్పినప్పుడు కూడా పోలీసు కూడా అవాయిడ్ చేసే పరిస్థితి వస్తుంది. పబ్లిక్ కూడా అది ఉంది. కొంచెం మాకు రెస్పెక్ట్, మాకు మా మాటని మాకు కొంచెం సహకరిస్తే మంచి రిజల్ట్ ఇవ్వడానికి కూడా మేము ఎందుకు వెనకాడం. కాబట్టి ఇది మా తరఫున మేము కోరుకునేది. సరే, ఏదేమైనా ఈ సంఘటనలో బాధాకరం కాబట్టి తప్పకుండా కూడా బాధితులకు మా తరఫున చేయాల్సి చేసి అంతే అడ్మినిస్ట్రేటివ్ పరంగా హెల్ప్ చేయడం కాకుండా లీగల్గా కూడా తప్పకుండా చట్ట ప్రకారం మంచి కండిషన్ వచ్చే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తాం. ఇందులో మా ఏసీపీ గారు కానీ, మా ఎక్కొండ సిఐ గారు కానీ, చంద్రబాబు ఎస్ఐ గారు కానీ, వెలుగొండ ఎస్ఐ గారు కానీ, ఊరుకొండ సిఐ గారు కానీ మొత్తం స్టాఫ్ కూడా చాలా హార్డ్ వర్క్ చేయడం జరిగింది. వాళ్ళు చేసి ఈ టీం చాలా తొందరగా డిటెక్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి సమాచారం. Thank you.